అతన్ని పూజిస్తాను అని చెప్పాడు. వీళ్ళు మరలా ఆ వీధుల్లోనికి వచ్చినప్పుడు, ఆ రాజు ఇంటిలో నుండి వీధిలోనికి వచ్చినప్పుడు వీరిని ఏ నక్షత్రం అయితే అప్పటి వరకు నడిపించిందో మరలా నక్షత్రం వాళ్ళ కనబడింది. ఆ నక్షత్రం యేసు పుట్టిన ఆ యొక్క బెత్లెహేము గ్రామానికి తీసుకెళ్ళింది. వాళ్ళని ఒక ఇంటిలోనికి తీసుకెళ్ళినది, పశువుల పాకలోని కాదు, ఇంటిలోనికి తీసుకెళ్ళినది. ఆ ఇంటిలోని వీళ్ళు ప్రవేశించి ఆరాధించి, అనగా బంగారమును, భోజనం, సాంబ్రాణిని ఆ యేసుకు కానుకలుగా అర్పించి, ఆయన చేయబోయే పరిచర్యకు అవన్నీ సాదృశ్యాలన్నమాట. అవన్నీ అర్పించి ఆ తర్వాత వాళ్ళ రాత్రి పడుకొని ఉన్నప్పుడు తెల్లవారు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి ఈ యేసు ఎక్కడున్నాడో చెప్దామని వాళ్ళు అనుకొని పడుకున్నప్పుడు ఆ రాత్రి మరలా దేవుడు ఆ జ్ఞానులతో కల ద్వారా మాట్లాడాడు. ఆ రాజు ఈ శిశు ప్రాణం తీయబోతున్నాడు. ప్రవచనం చూసారా? మీరు ఆ రాజు దగ్గరికి వెళ్ళవద్దు, ఇంకొక మార్గంలో మీ యొక్క దేశంలోనికి మీరు వెళ్ళిపోండి, మీ మీ దేశంలోనికి మీరు వెళ్ళిపోండి. Praise the Lord. కలకు అర్థము వచ్చిందంటే అది ప్రవచనం. అర్థమైందా? ఆమేన్. ఇప్పుడు జాగ్రత్త వినండి. ఇప్పుడు నేను చెప్తే చాలా జాగ్రత్త వినండి. దేవుడు ఒక కలను ఎవరికైనా ఇవ్వచ్చు. పరిశుద్ధులకే ఇవ్వాలని రూల్ లేదు, సేవకులకే ఇవ్వాలనే విధానం లేదు. దేవుడు ఒక కళ అన్యుడికి కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ బబులోను రాజు ఎవరు చెప్పండి? ఈ నెబుకద్నెజరు రాజు ఎవరు? ఒక అన్యుడు. దేవుడు కలను ఒక అన్యుడికైనా ఇవ్వవచ్చు, ఒక పాపికైనా ఇవ్వవచ్చు, ఒక జ్ఞానులకైనా ఇవ్వవచ్చు, లేదా నిజంగా విశ్వాసి కూడా ఇవ్వవచ్చు. ఎందుకంటే యోసేపు విశ్వాసి. Praise the Lord. So కళ వచ్చినంత మాత్రాన వాడిని ఫేమస్ చేయొద్దు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, జూనియర్ జాక్సన్ అయ్యలారా ఇదే నా సమయం అనే వర్తమానంలో ప్రవక్త బ్రెన్హామ్ గారు ఒక సంఘంలో ఆరుగురికి కళలు వచ్చినాయి. మరి ఏడవది ప్రవక్తకు దర్శనం వచ్చింది. ఈ ఆరుగురి కళలు, ఏడవ ప్రవక్త దర్శనము అంతా కూడా ఒకటే సూచిస్తుంది. అదేంటంటే ప్రవక్త బ్రెన్హామ్ గారికి ముద్రలు తెరిచే పరిచర్య దేవుడిస్తున్నాడు. ముద్రలను బోధించే పరిచర్య, ఆ తలరాయి యొక్క పరిచర్య, ఆ క్యాప్స్టోన్ రెవల్యూషన్, ఆ తలరాయి యొక్క ప్రత్యక్షత పరిచర్య దేవుడు ప్రవక్తకి ఇస్తున్నాడు. అయితే ఈ ఆరుగురు కలలు కన్నడంలో జూనియర్ జాక్సన్ ఒక కలను ఎక్కువగా ప్రవక్త చెప్పినందున జూనియర్ జాక్సన్ ఏం చేశారంటే, ప్రవక్త నిద్రించిన తర్వాత ఆయన ఏమని చెప్పడం మొదలు పెట్టారంటే, అదిగో నాకు ప్రవక్త గూర్చి చూపించాడు, ఆ తర్వాత దేవుడు మరలా నాకు కలలిచ్చాడు, ప్రవక్త తర్వాత నేనే ప్రవక్తను దేవుడు నాకు చూపించాడు అని చెప్పడం మొదలు పెట్టాడు.
నేనంటాను, కళ అనేది ఒక పాపికి కూడా ఇస్తాడు దేవుడు. అందుకు ఉదాహరణ ఈ నెబుకద్నెజర్ రాజు. ఇది నేను కాదు చెప్తున్నది, ప్రవక్త బ్రెన్హామ్ గారు ఆ మెసేజ్లోనే అయ్యలారయ్య గారు ఆ సమయమైన వర్తమానంలోనే జూనియర్ జాక్సన్ గురించి ప్రస్తావిస్తూ ఈ కళ గురించి చెప్తారు, నెబుకద్నెజర్ రాజు గురించి. అంటే నాకేమర్థమైందంటే ఈ నెబుకద్నెజర్ రాజును జూనియర్ జాక్సన్ ఒకలాగానే ఉన్నాడు. ఇంకెవ్వరి కళను ప్రవక్త ఎత్తిన ఆ మెసేజ్లో ఈ రాజు గురించి చెప్పలే. జూనియర్ జాక్సన్ పేరెత్తుడుతోటే ఆయన నెక్స్ట్ పారాగ్రాఫ్ లోనే నెబుకద్నెజర్ రాజు కళ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ పేరు చెప్పుకుంటా మరి నేను దాన్ని కోట్ చేసిన, దాన్ని మరీ రౌండ్ అప్ చేసిన, ఆ వీడు వీడు ఒకటే అనమాట. పరిశుద్ధాత్మ మాట్లాడిండు. కళ ఎవరికైనా రావచ్చు, చివరికి జ్ఞానులకు కూడా వచ్చింది. వచ్చిందా? ముగ్గురు జ్ఞానులకు కూడా వచ్చిందా? అన్ని రాజుకు వచ్చిందా? పాపికి వచ్చిందా? వచ్చిందా? ఎస్. కళ ఎవరికైనా రావచ్చు. కళ వచ్చినంత మాత్రం వాళ్ళు పరిశుద్ధులు కాదు, కళ వచ్చినంత మాత్రం వాళ్ళు పాపులు కాకుండా పోరు కాదు. పాపికి కూడా దేవుడు కలిగచ్చు. ఉదాహరణ, యోసేపు కాలంలో దేవుడు ఫరో కల ఇవ్వలేదా? ఇవ్వలేదా? ఇచ్చాడా లేదా? ఇచ్చాడా లేదా? ఆ కళ అర్థము యోసేపు చెప్పలేదా? ఫరో ఎవరు? ఒక అన్యుడు, ఒక అన్య దేవతలను ఆరాధించే వ్యక్తి. కానీ అతను కూడా కళలు ఇచ్చాడు. సో కళ వచ్చినోడు ఏం గొప్పోడు కాదు. కళ ఎప్పుడు ప్రవచనాన్ని సూచిస్తాను. అంటే కళ వచ్చిందంటే దాని అర్థం అర్థమైనప్పుడు మనకు అది ప్రవచనం జరగబోతుందని అర్థం. It is going to be, అది జరగబోతుంది. ఆమేన్. సరే, ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకత ఏంటిదంటే, ఈ బబులోను రాజైన నెబుకద్నెజర్ రాజుకి రాత్రి కల, రాత్రంతా కలను బట్టి కలవరపడ్డాడు. ఉదయం లేచేసరికి అది మర్చిపోయాడు. సమస్య ఏంటిదంటే వచ్చిన కల ఉదయం లేచేసరికి మర్చిపోయాడు. ఈయనేం చేస్తాడంటే రాజు అప్పటికే ప్రపంచ దేశాలన్నిటినీ జయించున్నాడు. ఈయన బబులోను దేశము ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ జయించి అన్ని దేశాలను పరిపాలిస్తున్న రాజుగా ఉన్నాడు. కాబట్టి ప్రపంచంలో ఉన్న గారడీ విద్య గల వారిని, జ్ఞానులను, తర్వాత శకునగానులను, జ్యోతిష్కులను అందరినీ పిలిపించారు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ. ఎందుకంటే నేను ప్రపంచాన్ని వెళ్తున్నాను. అప్పుడు పిలిపించి వాళ్ళతో అంటున్నాడు, నాకు రాత్రి ఒక కల వచ్చింది, ఆ కలకు మీరు భావం చెప్పాలి. మీ కళకు అర్థం చెప్తాము, ఆ కళ ఏంటో చెప్పండి. అప్పుడు రాజన్నాడు, పొద్దున్న లేచేసరికి నేను దాన్ని మర్చిపోయినా బాబు, కళ మీరే చెప్పాలి, దాని భావము మీరే చెప్పాలి. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నాం. అది కాదు రాజా.